Dear friends, మనం ఈరోజు మన ఎల్ఐసిలో ULIP ప్లాన్స్ ఎలా వచ్చాయి, ULIP ప్లాన్ అంటే ఏంది, తర్వాత మనం ULIP ప్లాన్స్లో పెట్టిన పెట్టుబడికి NAV అంటే ఏంది, మన పెట్టుబడి విలువ ఈరోజు ఎంత ఉంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ULIP అంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్. అయితే ఇది ఎలా వచ్చిందంటే, ఫస్ట్ చాలామంది షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టేవాళ్ళు. ఇంతకుముందు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడం అంటే వాళ్లకు అవగాహన ఉండాలి మొత్తం షేర్ మార్కెట్ మీద, ఏ కంపెనీ ఎలా పనిచేస్తుంది, దానికి సీఈఓ ఎవరు, అది మెయింటెనెన్స్ ఎలా ఉంది, ఎన్ని అప్పులు ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ చదవాల్సి ఉంటుంది. మరి అన్నీ చదవకుండా అందాజాగా పెడితే అది జూదంలాగా అయిపోయేది. ఇంతకుముందు చాలామంది నష్టపోయేటోళ్ళు. దానికి ఆల్టర్నేట్గా ఏం చేశారంటే మ్యూచువల్ ఫండ్ అని స్టార్ట్ చేశారు. మ్యూచువల్ ఫండ్లో ఏంటంటే కొంతమంది ఎక్స్పర్ట్స్ కూర్చొని ఆ కంపెనీస్ యొక్క డీటెయిల్స్ మొత్తం చదివి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట అమౌంట్. అయితే మ్యూచువల్ ఫండ్ అలా స్టార్ట్ అయింది. మ్యూచువల్ ఫండ్లో ఏంటంటే డబ్బులు ఒకేసారి మనం పెట్టాలి, లంసమ్ అమౌంట్. అయితే అది కూడా లంసమ్ పెట్టాలంటే ఇబ్బంది అయిద్ది అని మళ్ళీ దాన్ని సిప్గా కూడా మార్చారు కొంతమంది. సిప్ అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, మంత్లీ ఇంత కట్టాలని అలా కూడా ఫెసిలిటీస్ తీసుకొచ్చారు. మ్యూచువల్ ఫండ్ ఉంది, ఇప్పుడు షేర్ మార్కెట్ ఉంది, సిప్ ఉంది. సిప్తో పాటు మరి ఇలాంటి అన్నీ ఉన్న తర్వాత మరి దాంట్లో ఇన్సూరెన్స్ కూడా ఉంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఎల్ఐసి వాళ్ళు ఏం చేశారంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకొచ్చారు. అంటే షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టేట ఎక్స్ ఎక్స్పర్ట్స్ ఉంటారు మన దగ్గర, ఇన్సూరెన్స్ కవరేజ్ ఎలాగోనో ఉంటుంది. కాబట్టి ఇది అన్ని విధాలుగా మోడ్రన్ అన్నమాట, మోడ్రన్ ఇన్వెస్ట్మెంట్ అన్న. ఇక NAV, NAV అంటే నెస్ net asset value. Net asset value అంటే మనం సపోజ్ లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి షేర్ మన ఎల్ఐసిలో యూనిట్ ప్లాన్లో, ULIP ప్లాన్లో పెట్టినప్పుడు పెట్టి మూడు నాలుగు సంవత్సరాలు అయింది, రెండు మూడు సంవత్సరాలు అయింది. అయితే దాని విలువ ఎంత అనేది ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. ఎల్ఐసి వెబ్సైట్ ఉంటుంది. ఎల్ఐసి వెబ్సైట్లో వెళ్ళి మనం ఈ నేను ఇప్పుడు ఎలా చూడాలో నేను మీకు చూపెడతాను. మీరు ఫోన్ని హారిజాంటల్గా ఇలా పట్టుకుని చూడండి, మీకు అక్షరాలు పెద్దగా కనబడితే ఈజీగా అర్థమవుతుంది. నేను చాలా నిదానంగా చెప్పటం జరిగింది, ఓపికతో చూడండి ఫ్రెండ్స్. ఈ NAV వాల్యూ అంటే నెట్ అసెట్ వాల్యూ తెలుసుకోవటానికి మనం చేయవలసింది ఏంటంటే మన మొబైల్లోనే గూగుల్లో మనం సెర్చ్ చేసుకోవచ్చు. మొబైల్లో గూగుల్లో వెళ్ళి మనం మన ఎల్ఐసి వెబ్సైట్ ఉంది కదా, దాన్ని W W W dot L I C India dot in ఈ వెబ్సైట్లో అఫీషియల్ వెబ్సైట్ ఎల్ఐసిది, దీంట్లో వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళిన తర్వాత మనకు ఇలా ఇది ఓపెన్ అవుతుంది. ఈ చిన్న దీన్ని ఏం చేయాలంటే మనం ఈ వెబ్సైట్లో మనం దీన్ని కిందికి స్క్రోల్ చేయాలి. చేసుకుంటూ పోతే కింద మనకు NAV ప్లాన్ NAV అని ఉంది చూడండి. ఇక్కడ వైట్లో కలర్లో లెఫ్ట్ సైడ్కి పైన plan N A V foreign units, L I C associates and subsidiaries, L I C quick tips అని ఉంది కదా. దీంట్లో మనం ఏం చేయాలా, ప్లాన్ ఎన్ఏవిని మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే ఇది ప్లాన్ NAV మనకు ఓపెన్ అవుతుంది. ULIP periodical disclosure, N A V history, gra gratuity plus N A V, N A V history of G plus అని వస్తాయి కదా. దీనిలో ఎన్వి NAV హిస్టరీ రెండోది ULIP పీరియాడికల్ డిస్క్లోజర్ కింద NAV హిస్టరీని మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే మనం తీసుకున్న ప్లాన్ ఏది, సెలెక్ట్ ప్లాన్ అని ఉంది, దాని పక్కన ప్రెస్ చేయాలి. సెలెక్ట్ ప్లాన్ చేయంగానే మనకు ఎల్ఐసిలో ఉన్న ULIP పాలసీస్, ULIP అంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఏమేమి ఉన్నాయో ఇంతకుముందు ఆల్రెడీ తీసుకుని ఉంటారు కదా, పాతవి కొత్తవి అన్నీ ఓపెన్ అవుతాయి దీంట్లో. దీంట్లో చూడండి, ఇక్కడ మనం ప్రాఫిట్ ప్లస్ నుంచి Jeevan plus, Jeevan Arogya, health protection plus, Samriddhi plus, new endowment plus, nine nought four, eight seventy three, future plus, L I C market plus, child fortune plus, Jeevan Saathi plus, L I C money plus, wealth plus, L I C market plus, plan eight fifty two, L I C new pension plan, Bima plus, health plus, L I C flexi plus, fortune plus, endowment plus, pension plus, L I C money plus, eight forty nine table table eight nine thirty five. ఇలా మనకు ఎల్ఐసిలో వచ్చిన ULIP పాలసీస్ అన్నీ ఓపెన్ అవుతాయి. మనం for example table eight forty nine తీసుకుని ఉన్నాం అనుకోండి ఇంతకుముందు, దాన్ని ఇక్కడ మనం ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత దీంట్లో డేట్ ఏ రోజు మీరు తీసుకున్నారో ఆ రోజు డేట్ ఇక్కడ మనం దీంట్లో పెట్టాల్సి ఉంటుంది. డేట్ సపోజ్ మీరు ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాడు తీసుకున్నాడు అనుకోండి ఈ పాలసీ, ముప్పై రోజుల వరకు ఇది చూపెడుతుంది.
Thirty May two thousand twenty అప్పుడు ఈ పాలసీ వాల్యూస్ ఎలా ఉన్నాయో చూపెడుతుంది. ఈ పాలసీల్లో మామూలుగా నాలుగు రకాలుగా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఈ policy bond fund, secured fund, balanced fund, growth fund అని ఉంటుందన్నమాట. అప్పుడు దాని విలువ ten point one one eight eight అంటే మనం ఒక లక్ష రూపాయలు యాభై వేలు అప్పుడు కట్టి ఉన్నట్లయితే దాన్ని యూనిట్స్గా డివైడ్ చేసి ఒక్కొక్క యూనిట్ ఇంత అని అలాట్ చేస్తారు. పది రూపాయల వన్ వన్ ఎయిట్ ఎయిట్ చొప్పున ఎన్ని వస్తాయో అన్నీ అలాట్ చేస్తారన్నమాట. సెక్యూర్డ్ ఫండ్ సెక్యూర్డ్ ఫండ్ విలువ ఎంత, బ్యాలెన్స్ ఫండ్ ఇంత, గ్రోత్ ఫండ్ ఇంత, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి ముప్పై రోజులకు ఉంటాయి ఫ్రెండ్స్. ముప్పై రోజుల కంటే ముప్పై మే రెండు వేల ఇరవై వరకు దీని వాల్యూస్ ఏమేమో ఉన్నాయో అప్పుడు అవి ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇక మనం దానినే ఇప్పుడు ఎట్లా ఉన్నది తెలుసుకోవడానికి బ్యాక్ టు ప్రీవియస్ దీంట్లో వెళ్ళాలి. మళ్ళీ బ్యాక్ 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 వెళ్ళిన తర్వాత మళ్ళీ NAV హిస్టరీ వస్తుంది. NAV హిస్టరీని మళ్ళీ ప్రెస్ చేసి ప్లాన్, అదే ప్లాన్ కదా ఎయిట్ ఫార్టీ నైన్ తీసుకున్నాం కదా మనం, ఎయిట్ ఫార్టీ నైన్ ప్లాన్ని మనం మళ్ళీ ప్రెస్ చేయాలి. ఇక్కడ చేసిన తర్వాత డేట్ ఈరోజు అప్పుడు ఫస్ట్ మే నాడు చూసాం కదా, ఇప్పుడు దీని విలువ ఎంత ఉంది తెలుసు. మళ్ళీ ఫస్ట్ మే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎంత ఉంది, ఐదు సంవత్సరాల్లో ఎంత విలువ మారింది తెలుసుకుందాం. థర్టీ మే రెండు వేల ఇరవై ఐదు గెట్ NAV వాల్యూ ప్రెస్ చేస్తే ఇప్పుడు చూడండి, ఈ బాండ్ ఫండ్లో మనం పెట్టినట్లయితే అది పది రూపాయల చిల్లర ఉన్న విలువ పదమూడు రూపాయలు అయింది. సెక్యూర్డ్ ఫండ్లో పెడితే పదహారు రూపాయల జీరో ఫోర్ సెవెన్ ఫోర్కి వచ్చింది. బ్యాలెన్స్ ఫండ్లో పెట్టి ఉన్నట్లయితే eighteen rupees zero one eight seven వచ్చింది. గ్రోత్ ఫండ్ గ్రోత్ ఫండ్లో అంటే twenty rupees nine nine zero seven, అంటే దాదాపుగా టూ టైమ్స్ పెరిగింది అన్నమాట ఇది దీని విలువ. దీన్ని మనం ఏం చేయాలంటే మనం ఎన్ని మనకు యూనిట్స్ అలాట్ అయినాయో దాంతో ఇంటూ చేయాలి. సపోజ్ అప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ యూనిట్స్ ఎలా అలాట్ అయినాయి అనుకోండి, ఫైవ్ థౌజండ్ యూనిట్స్ twenty twenty point nine nine zero seven growth ఫండ్లో పెట్టినట్లయితే twenty point nine nine zero సెవెన్తో into చేయాలి. అది మన నెట్ అసెట్ వాల్యూ అన్నమాట. అంటే మనం పెట్టిన డబ్బులకు విలువ అన్నమాట. ఇది ఇంటూ చేస్తే అంటే దాదాపుగా అప్పుడు యాభై వేలు చిల్లర కడితే ఇప్పుడు లక్ష రూపాయల చిల్లర వస్తాయి అన్నమాట జస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ఇలా మనం NAV తెలుసుకోవచ్చు ఏ ప్లాన్ ఉందైనా.